Hello, Repalle bus depot manager గారా సార్?
చెప్పండి.
నమస్తే సార్, నా పేరు దూపం చంద్రశేఖరు, నేను అడ్వకేట్, హైకోర్టు, Haindavasakthi అనే సంస్థ నుంచి చేస్తున్నాను సార్.
చెప్పండి.
ఈ పూట బస్ డిపోలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని మాకు వాట్సాప్ గ్రూప్ లో కంప్లైంట్ వచ్చింది సార్.
ఏదండి?
మీ బస్ డిపోలో మీ వర్కర్స్ అందరూ కలిసి సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇప్పుడు చేస్తున్నారు అని మాకు వాట్సాప్ గ్రూప్ లో కంప్లైంట్ వచ్చింది, నిజమేనా?
ఇప్పుడు కాదండి, సాయంత్రం సెమీ క్రిస్మస్.
ప్రభుత్వ రంగ సంస్థల్లో మతపరమైన చేయకూడదు కదా సార్, మీరు పర్మిషన్ ఇచ్చారా?
నేను పర్మిషన్ ఇవ్వలేదండి, ఎవ్రీ ఇయర్ చేస్తారంట.
మరి ఎట్లా చేస్తారు? మీకు తెలియకుండా డిపోలో చేయడానికి వీల్లేదు కదా.
సరే, ఓ నెంబర్ ఇస్తాను, ఒకసారి మా పెద్ద ఆయనతో మాట్లాడండి, నెంబర్ ఇస్తాను ఒకసారి సార్.
ఎవరు ఆర్గనైజ్ చేసి ఆయన నెంబరా?
కాదు కాదు, ఇంకోటి ఇన్ఛార్జ్ ఇంకో డిఎం గారు ఉన్నారు, ఆ నెంబర్ ఇస్తాను.
చెప్పండి.
9959.
99. మీరు ఇప్పుడు డిపో మేనేజర్ కాదా సార్? సెలవు మీద ఎక్కడికైనా వెళ్ళారా?
డిపో మేనేజర్ కాదండి, కాదు ఇన్ఛార్జిగా నేను ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అండి.
సరే చెప్పండి సార్.
9959
కొట్టాను.
225422
54222నా 23నా?
5422.
22. ఏం పేరు సార్?
డిఎం గారు అని చెప్పండి.
సరే సార్, ఓకే, ఇప్పుడే మీకు మాట్లాడేసి మీకు చెప్తాను సమాధానం.
Okay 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 okay, thank you.
A few moments later.
నమస్తే సార్, రేపల్లె డిపో మేనేజర్ గారండి, ఏపీఎస్ఆర్టీసీ
ఇన్ఛార్జ్ అండి, చెప్పండి.
ఇన్ఛార్జ్ సార్. ఏం లేదు, నా పేరు Dupam Chandrasekhar, high court advocate, Guntur, Haindavasakthi అనే సంస్థ నుంచి చేస్తున్నాను.
చెప్పండి సార్.
బస్ డిపోలో సాయంత్రం సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి మీరు పర్మిషన్ ఇచ్చారా?
తెలియదండి, చూడాలి అది.
మీరు లేరా సార్? ఆన్ డ్యూటీ కాదా ఇప్పుడు?
నేను తెనాలిలో ఉంటానండి. నేను ఇన్ఛార్జ్, నేను రేపల్లెకి ఇన్ఛార్జ్ అండి.
ఆహా, ఇన్ఛార్జ్. మీరుండేది తెనాలి, మీరు చేసే తెనాలి.
తెనాలి, నేను డిపో మేనేజర్ తెనాలి, రెగ్యులర్ డిఎం.
అదేలే. ఆహా, అట్లాగా, ఓకే.
మీకేం కావాలి చెప్పండి.
అక్కడ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి అనుమతి ఎవరిచ్చారో కానీ వాళ్ళ సాయంత్రం 6 ఉన్నాయంట సార్.
ఓకే,
ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎక్కడా కూడా మతపరమైన కార్యక్రమాలు చేయడానికి ఆ ఆర్టికల్ రాజ్యాంగం 28(1) ఒప్పుకోదు. అది మా అబ్జెక్షను, చేయడానికి వీల్లేదు.
అదేలేండి.
మీరు మాట్లాడతారా సార్?
అది యాక్చువల్గా అంటే నాకు వాళ్ళు క్రిస్మస్ చేసుకుంటా ఉన్నారు కానీ గ్యారేజ్ చేస్తున్నామా ఎక్కడ చేస్తున్నామా ఏం చెప్పలేదు. ఒకటి. రెండోది ఏంటంటే రిపోర్ట్ మీరు కాగితం ఇవ్వండి సార్, నేను వాళ్ళకి చెప్తాను.
ఈ లోపు సెలబ్రేషన్స్ అయిపోతాయి సార్, నేను గుంటూరు నుంచి వచ్చి చేసేటప్పటికి.
ఇవాళ ఇప్పుడు మీరు రాసేసి నాకు వాట్సాప్లో పెట్టి నేను పెడితే నేను ఆ కన్సర్న్ డిపో సెక్యూరిటీ విభాగం ఉంటుంది, మాకంటే పైన అధికారులు ఉంటారు, రీజనల్ మేనేజర్ గారు ఉంటారు.
వాట్సాప్ చేయమంటారు.
ఎందుకంటే నేను రెగ్యులర్ డిఎం కాదు కదా, ఏదైనా డైరెక్షన్ వాళ్ళ దగ్గర తీసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు సార్ రేపల్లో?
రేపల్లే కాదండి, మాకు మొత్తానికి ఇన్ఛార్జి సార్ ఆర్ఎం గారు.
మీ పైన సరే సార్, అట్లా కదా ఓకే, మీరు చెప్పింది నాకు అర్థమైంది.
5412.
నా ఉద్దేశం ఏంటంటే నేను కనీసం ఒక అరగంట పట్టిద్ది రాసి ఇవ్వటానికి, నేను చేస్తాను, వాట్సాప్ మీకే చేస్తాను.
5412 చేయండి. ఇది 5422 కదా ఈ నంబరు.
అవును.
5412 సార్తో మాట్లాడి పెట్టండి.
ఓకే. ఇప్పుడు మీరు కాకుండా, మీ బాధ్యత కాకుండా వేరే సార్తో మాట్లాడి ఆయన కంప్లైంట్ పెట్టమంటున్నారు అంతే కదా?
నాకంటే పెద్ద అండి. అంటే మనం ఆంధ్ర వాళ్ళకి కాగితం రాసి ఇవ్వడం అలా ఏమి ఉండదు. ఎక్కడ చేస్తున్నాం మా విజిలెన్స్ వాళ్ళ ద్వారా.
అంటే ఏం లేదు సార్, లీగల్ గా ఒకటే పాయింట్ సార్. మీ దాంట్లో మీరు క్రిస్మస్ సెలబ్రేషన్స్ సెమీ క్రిస్మస్ కు అనుమతిస్తున్నారంటే మీ ఏపీఎస్ఆర్టీసీ రేపల్లె డిపోలో క్రిస్టియన్స్ ఉన్నారని మీరే ఒప్పుకుంటున్నారు. రేపు ఆర్టీఐఓ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ఇంకోటో ఇంకోటో వేసినప్పుడు మీరు దానికి జవాబు ఇవ్వాల్సి ఉండిద్ది.
అదే
తర్వాత లీగల్ గా మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తారు, మీరు ఆలోచించుకోండి.
అంటే లాస్ట్ అంటే ఒకటి సార్, మొన్న వినాయక చవితికి తర్వాత ఈ దసరాకు కూడా చేసుకున్నారు లోపల.
వినాయక చవితి దసరా చేసుకునేది హిందువులే, వాళ్ళ రిజర్వేషన్లు హిందూ సర్టిఫికెట్లే ఉంటాయి, ఉద్యోగాలు హిందువులుగానే పొందుంటారు. ఈ క్రిస్టియన్ సెమీ క్రిస్మస్ ఎవరు చేస్తున్నారో వాళ్ళు హిందూ రిజర్వేషన్లు ఉద్యోగాలు చేస్తా మతం మారిపోయారు.
అవునులేండి, అవును,
ఎస్సీ మతం మారిపోతే బీసీసీ అవుతాడు, ఎస్టీ అయితే పూర్తిగా రిజర్వేషన్ గ్రహణావస్థకి వెళ్ళిపోయిద్ది.
వాస్తవం మీరు చెప్పింది కరెక్టే సార్. అవును అవును అవును,
ఇంతకంటే మీకు వివరం ఏం అక్కర్లేదు అనుకుంటా, అర్థమైపోయి ఉంటది
మంచి మంచి పాయింట్ చెప్పారు. ఒక్కసారి సార్ మా పెద్ద ఆయన ఉన్నారు, ఆయనతో కూడా ఒక్కసారి మాట్లాడతారు ప్లీజ్.
సార్. ఇప్పుడే చేసి మాట్లాడతాను. 5412.
అంతే అంతే.
Okay sir.
A few moments later.
Hello,
నమస్తే సార్, నా పేరు దూపం చంద్రశేఖర్, నేను హైకోర్టు అడ్వకేట్, గుంటూరు నుంచి, Haindavasakthi అనే సంస్థ నుంచి సార్.
చెప్పండి.
ఏం లేదు సార్, మీ పరిధిలో రేపల్లె ఆర్టీసీ డిపోలో ఇవాళ సాయంత్రం సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి అనుమతి ఇచ్చారంట సార్. ఇన్ఛార్జి తెనాలి ఆయన, నేను తెనాలి ఆయనకి చేశాను. ఈ అవకాశం లేదు సార్, మీరు ఇవ్వటానికి కానీ వాళ్ళు చేసుకోవడానికి కానీ అవకాశం లేదు, మాకు ఇది అబ్జెక్షనబుల్, చేయడానికి వీలు లేదు అనే విషయం తెనాలి ఆయనకి చెప్పాను నేను. ఆయన మీతో మాట్లాడమని చెప్పారు సార్, మీ నంబర్ ఇచ్చి.
ఓకే ఓకే. అంటే ఎందుకని సెమీ క్రిస్మస్ వేడుకలు మామూలుగా ఎవరి ఇయర్ ఎక్కడైనా చేస్తా ఉంటారు కదా?
ఒకటి సార్, ఇక్కడ మనకి తెలియాల్సింది ఏంటంటే మనం సెక్యులర్ కంట్రీ. సెక్యులర్ అనే మాటకు అర్థం ఏంటంటే మత ప్రమేయం లేని రాజ్యం అని అర్థం. దానికి తోడు constitution of India article 28(1) ఏం చెప్తుందంటే అట్లీస్ట్ ఒక చిన్న ఇన్స్ట్రక్షన్, మతపరమైనటువంటి కార్యక్రమాలు చెయ్యండి అని ఒక చిన్న ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వటానికి అవకాశం లేదు. 28(1) సార్. ఇంకో లీగల్ పాయింట్ చెప్పాలంటే నా భాషలో, ఇప్పుడు అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ లో పాల్గొనేది లేకపోతే చేయాలని ఒత్తిడి చేసే వాళ్ళందరూ కూడా హిందూ రిజర్వేషన్లు అనుభవిస్తా ఉద్యోగాలు చేస్తూ మతం మారిపోయి ప్రభుత్వాన్ని రాజ్యాంగాన్ని మోసం చేసి మత మార్పిడి అయిపోయినటువంటి వాళ్ళు అక్కడ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మీ లెక్కల ప్రకారంగా క్రైస్తవులు అనేటువంటి వాళ్ళు ఎవరు కూడా మీ దగ్గర ఉద్యోగాలు చేస్తా ఉండరు, అవకాశం లేదు. ఒక ఎస్సీ మతం మారిపోతే బీసీసీ అవుతాడు సార్, కానీ ఆ విషయాన్ని దాచిపెట్టి ఎస్సీ రిజర్వేషన్ లోనే మీ దగ్గర ఉద్యోగం చేస్తున్నాడు.
ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం.
ఎవరట్లా అట్లా వేసేది ఉద్యోగం రాంగ్ సర్టిఫికేషన్ తో అక్కడ?
ఎగ్జాంపుల్ చెప్పాను సార్, ఒక ఎస్సీ.
అంతేనా?
అది నేను చెప్తుంది. మీకు కావాలంటే ఆ డేటా ఇవ్వమంటే కూడా ఇస్తాను.
Okay okay okay
రిపోర్టర్, లోకల్ రిపోర్టర్లు అందరూ నాకు తెలిసిన వాళ్ళే, నేను అక్కడ ఉండి వచ్చిన వాళ్ళే.
okay okay
మీకు కావాలంటే ఇప్పించమంటే నేను తీసుకుని ఇప్పిస్తాను 2 రోజుల్లో.
సరే సరే సరే.
మా అబ్జెక్షన్ అయితే సాయంత్రం semi Christmas celebrations RTC depot ప్రాంగణంలో జరగడానికి వీల్లేదు సార్.
కాదండి, ఇప్పుడు సెమీ క్రిస్మస్ ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు నేను షో చేస్తున్నారు ఆర్టీసీలో, అన్ని డిపోల్లో చేస్తుంటారు.
నేను కాదనట్లేదు సార్. 1000 మంది కలిసి ఒక తప్పు చేసినంత మాత్రాన అది ఒప్పు కాదు సార్.
చెప్పేది వినండి, చెత్త కాదు కదా సెమీ క్రిస్మస్.
అవకాశం లేదు చట్టంలో అవకాశం సార్. ఒక మాట సార్, మీరే ఒప్పుకుంటున్నట్టు మీ దగ్గర సార్ అట్లాగైతే సార్ ఒక మాట వినండి సార్, ఒక మాట వినండి.
ఎక్కడైనా చేసుకుంటున్నారు, హ్యాపీగా చేసుకోండి, ఏముంది దానివల్ల చేసుకోవటం వల్ల వచ్చేదేం లేదు కదా.
ఇప్పుడు మీ దాంట్లో మీరు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేయడానికి అంగీకరించారు అంటే ఇండైరెక్ట్ గా మీ దగ్గర క్రిస్టియన్స్ ఉన్నారు అని అంగీకరించినట్టే. దీనికి మళ్ళీ ప్రత్యేకంగా అండర్లైన్ చేసి చెప్పక్కర్లేదు. ఇప్పుడు నా బోటాడు negotiable instrument act, RTI act వేసి మీ దగ్గర ఉన్న క్రిస్టియన్స్ వివరాలు ఇవ్వండి, వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వండి అంటాను. అది మీకు లీగల్ గా మీకు లేకపోతే మరి మీరు ఎట్లా అలౌ చేస్తున్నారు ఇక్కడ క్రిస్మస్ చేసుకోవడానికి?
ఇస్తాం, ఉంటే ఇస్తాము, ఉంటే ఇస్తాము, లేకపోతే లేదని చెప్తాము. ఇక్కడ పండగ అనేది అందరూ చేసుకునేదండి, అన్ని పండగలు ఒకటే కదా.
సార్ ఇది మీ తప్పు కాదు సార్.
ఇప్పుడు రంజాన్ చేసుకున్నా చెప్పేది వినండి, రంజాన్ చేసుకున్నా మేము వెళ్తాము,
తరతరాల నుంచి మనల్ని ఇట్లా చేతకాని కింద తయారు చేశారు సార్. చరిత్ర స్వాతంత్రం వచ్చింది సార్.
రంజాన్ చేసుకున్నా అందరం వెళ్తాము, క్రిస్మస్ చేసుకున్నా అందరం వెళ్తాము, సంక్రాంతి చేసుకున్నా అందరం వెళ్తాము, అందరం వెళ్తాము.
అదే సార్ నేను చెబుతుంది, రంజాన్ చేసినప్పుడు దానికి సంబంధించిన డ్రైవరో కండక్టరో టోపీ పెట్టుకుంటాడు, గడ్డం పెంచుకుంటాడు.
ఏమండి, ఇది ఒక పండగ అండి, పండగని ఇది చేయబాకండి మీరు.
సార్ నా మాట వినండి సార్, ఓకే నేను కాదంట్లా పండగ.
సరే సరే, ఏదో ఒకటి చేయండి, సర్లేండి సర్లేండి, ఓకే సరే, అడగండి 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 అడగండి.
నేను మిమ్మల్ని అడుగుతాను సార్, నేను ఏదో ఒకటి చేయడం కాదు, మీరు నాకు సమాధానం చెప్పండి. సాయంత్రం కార్యక్రమం జరగకూడదు, మీ దృష్టి కంప్లైంట్ తీసుకొచ్చాను, మీరు మాట్లాడండి, మళ్ళీ ఫోన్ చేస్తాను.
సరేనండి, ఓకే ఓకేనండి.
ఇప్పుడు ముస్లిం రంజాన్ చేశారంటే ముస్లిం ముస్లిం లాగానే ఉంటాడు, అదే రిజర్వేషన్ లో ఉద్యోగం తెచ్చుకున్నాడు, అదే చేస్తున్నాడు. హిందూ అన్నప్పుడు అదే రిజర్వేషన్ లో తెచ్చుకున్నాడు, అదే ఉద్యోగం చేస్తున్నాడు.
ఏమండి, ఒక క్రిస్టియన్ ఇంటికి పిలుస్తానండి, అందరం వెళ్తాం, హిందువులు అందరం వెళ్తాము, అది పండగ కదా.
మీరు ఇంటికి వెళ్ళండి సార్, అది పర్సనల్ సార్, మీరు వెళ్ళండి. డిపోలో ఎలా చేస్తారు సార్?
ఆర్గనైజేషన్ కూడా అంతే, ఆర్గనైజేషన్ కూడా చేస్తాము, ఆర్గనైజేషన్ కూడా చేసుకోవచ్చు.
ఇది ప్రభుత్వ రంగ సంస్థ, చేస్తానికి లేదు సార్, ప్రభుత్వ రంగ సంస్థ
లేదు, అన్ని చోట్ల చేస్తున్నారు, ఒక హోటల్లే కాదు,
చేయడానికి లేదు సార్. మీ సంగతి చెప్పండి సార్. నేను స్కూళ్ళల్లో కాలేజీల్లో
అన్ని చోట్ల చేస్తున్నారు. నిన్న గుంటూరు డిపోలో చేసాము, గుంటూరు డిపోలో చేసాము నిన్న.
అట్లాగైతే మీరు కూడా నేరస్తులే అవుతారు, బాధ్యులే అవుతారు. లీగల్ నోటీస్ పంపించమంటారా?
సరే సరేనండి సరేనండి, ఓకే ఓకే
లీగల్ నోటీస్ పంపించమంటారా చెప్పండి. మీరు ఎట్లా చేశారు? రేపల్లెలో మాత్రం జరగడానికి లేదు సార్, నేను మళ్ళీ చేస్తాను, మీరు కనుక్కోండి.
సరే. హెడ్ ఆఫీస్లో మాట్లాడతాం మేము, హెడ్ ఆఫీస్ చేసి కనుక్కుంటాము, చేసుకోమంటే చేసుకోమంటాము, అర్థమైందా? ఇది ఎవరీ చేసేదే, ఇది ఒక్క సంవత్సరం, ఇది ఒక్క సంవత్సరం కాదు కదా పండగ చేసుకునేది.
అవకాశం లేదు సార్. నేను ఆర్టికల్ 28(1) అని డైరెక్ట్ గా లేదు సార్. మీరు 1000 మంది కాదు 1,00,000 మంది కలిసి చేసినా తప్పు ఒప్పవదు.
సరే పంపించండి, ఏమైనా ఉంటే పంపించండి, వాటిని హెడ్ ఆఫీస్తో మాట్లాడి.
ఏం పంపించమంటారు?
మీరు ఆర్టికల్స్ అంటున్నారు కదా చేసుకోవడానికి లేదని,
ఆర్టికల్ 28(1) మీకు తెలియడం కోసం చెప్పాను సార్.
గవర్నమెంట్ ఆర్గనైజేషన్ లో సెమీ క్రిస్మస్ వేడుకలు చేసుకోవడానికి లేదని ఏమైనా ఉంటే పంపించండి. మరి నా దగ్గర అట్లాంటి ఏమి లేవు,
ఒక సెమీ క్రిస్మస్ అనే కాదు, ఏది చేయడానికి లేదు, మతపరమైన కార్యక్రమం ఏది చేయడానికి లేదు.
అట్లాంటి ఉంటే సార్, నా దగ్గర లేవు.
28(1) అని చెప్పాను సార్. గూగుల్ కొట్టండి, నేను చెప్పేది ఏంటి మీకు తెలిసిపోద్ది కదా ఆటోమేటిక్ గా.
సరే సరే సరే, ఓకేనండి,
28(1 అని చెబుతున్నాను కదా క్లియర్ గా.
ఓకే ఓకేనండి, రైట్ అండి.
నేను మళ్ళీ చేస్తాను సార్, ఈ విషయం కనుక్కుని చెప్పండి
ఇదే పని ఉండదండి మాకు చాలా పనులు ఉంటాయి.
సార్. మీ ఇష్టం సార్. లీగల్
మీరు ఒకదాన్ని మేము ఒకదాన్ని ఇష్యూ చేయమాకండి.
గా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలి అంటే వదిలిపెట్టేయండి దీన్ని.
సరే సరే సరేనండి, సరే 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 సరే
నేను లీగల్ నోటీస్ పంపిస్తాను, మీకు క్లియర్ గా చెప్తున్నా. దానికి తోడు మీరు గుంటూరు దాంట్లో కూడా చేశామని చెబుతున్నారు, దానికి కూడా సమాధానం దీన్ని ఆపితే దాని జోలికి మేము వెళ్ళం.
సరే సరే, ఓకేనండి,
మీరు గుంటూరులో చేసిన దానికి మీ ఉద్యోగానికి ఇబ్బంది అయితే ఆలోచించుకోండి.
ఓకేనండి, ఓకేనండి, ఓకే,
నేను క్లియర్ గా చెప్తున్నా, నేనేం దాచుకోవట్లా. లీగల్ నోటీస్ గుంటూరులో చేసిన దానికి కూడా పంపిస్తా, మీ ఇష్టం.
అలాగే అలాగే అలాగేనండి.
నేను మళ్ళీ పావు గంటలో ఫోన్ చేస్తా, సమాధానం చెప్పండి.
నేను చెప్పనండి, పావు గంటలో చెప్పను మీకు.
అరగంటలో చెప్తారా?
పావు గంటలో నాకు తెలియదు, నేను చెప్పను మీకు చెప్పను.
అరగంటలో చెబుతారా?
సాయంత్రం చేయండి,
అరగంటలో సాయంత్రమే కార్యక్రమం సార్, సాయంత్రం కార్యక్రమం సార్, కార్యక్రమమే సాయంత్రం.
సాయంత్రం చేయండి, నేను కనుక్కుంటాను. నేను హెడ్ ఆఫీస్ కనుక్కోవాలండి, హెడ్ ఆఫీస్ కనుక్కోవాలి నేను.
కనుక్కోండి సార్. ఫోన్ కాల్ చేయడానికి నిమిషం పట్టింది సార్.
హెడ్ ఆఫీస్ కనుక్కోవాలి నేను.
అవును సార్, ఫోన్ కాల్ చేయడానికి నిమిషం పట్టిద్ది.
వాళ్ళు 10:30 11ంటికి వస్తారు, 10:30 11ంటికి వస్తారు.
ఫోన్ కాల్ చేయడానికి ఎంతసేపు పట్టిద్ది?
సరే, వాదించబాకండి, మీరు మధ్యాహ్నం చేయండి, మధ్యాహ్నం చేయండి.
వచ్చినప్పుడే పోనీ 12ంటికి చేస్తాను నేను, 12ంటికి చేస్తాను సార్, 12ంటికి చేస్తాను.
సరే, Okay okay.
నాకు చెప్పండి సమాధానం.
2 hours later.
నమస్తే సార్, ఉదయం ఫోన్ చేశాను రేపల్లి బస్ డిపో విషయం గురించి.
నమస్తే. అవునండి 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 అవునండి.
చెప్పండి సార్, ఏమన్నా మాట్లాడారా ఏంటి పరిస్థితి?
లేదు, ఎవరీ చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా 6 గంటలకు చేస్తున్నారు ఈవినింగ్, ఒక 1 అవర్ చేసుకుంటారు. అంటే మిగతా పండుగలాగానే ఏదైతే దసరా అట్లా చేస్తామో గ్యారేజీలో సేమ్ అట్లాగే అది కూడా దసరా ఉత్సవాలు
సార్ నేను సార్ ఒక మాట, నేను ఇందాక క్లియర్ గా చెప్పాను, మీకు ఇంకోసారి చెప్తున్నాను.
చెప్పండి.
ఇప్పుడు దసరా చేశారు అంటే ఏదైతే విగ్రహాన్ని పెట్టరు, పూజలు చేయరు, సరే మిగతా సబ్జెక్ట్ హిందువులే హిందూ పండగలే చేశారు, అక్కడ చట్ట వ్యతిరేకమైంది ఏమీ జరగట్లేదు, అసలు అది కూడా ప్రొవిజన్ లేదు. పోనీ మీరు చేశారు అంటున్నారని మీ సైడే చెప్తున్నా.
వినాయకుడు అయితే వినాయకుడు పెడతారు, వినాయకుడు విగ్రహం పెడతారు గ్యారేజీల్లో, 9 రోజులు పూజలు చేస్తారు,
ఏంటి ఆర్టీసీ బస్సు డిపోలో వినాయక విగ్రహం పెడతారా?
పెడతారు గ్యారేజీలో.
గుంటూరులో పెడతారా సార్? మిగిలిన చోట నేను ఇక్కడే ఉంటాను, గుంటూరులో పెడతారా?
పెట్టారండి, పెట్టారు పెట్టారు. నెక్స్ట్ ఇయర్ మిమ్మల్ని పిలుస్తాం.
మీరు మీ దగ్గర ఏమైనా ఫొటోస్ ఏమైనా ఉన్నాయా?
ఫోటోస్ ఏమి ఉండవు మా దగ్గర.
సరే సార్, నేను అబ్జర్వ్ చేస్తాను, ఇబ్బంది ఏం లేదు, నేను అబ్జర్వ్ చేస్తాను.
Okay okay okay
ఇది చేయడానికి లేదు, అది చేయడానికి లేదు చట్ట ప్రకారం. నేను అది నా ఉద్దేశం, అది నేను చెప్తుంది. అది ఇది చేయడానికి లేదు, అది చేయడానికి లేదు, రెండిట్లో కూడా మీరు చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించారనే నా అబ్జెక్షన్.
okay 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 ఓకేనండి. అంటే ఎప్పటి నుంచో వస్తుంది, అనాదిగా ఎప్పటి నుంచో వస్తుంది.
ఇక్కడ ఇక్కడ
ఆర్టీసీలో ఏంటంటే ప్రతి పండగలు కూడా ఆర్టీసీలో గ్యారేజీలో ఎంప్లాయీస్ అందరూ కలిసి భోజనాలు చేసుకుంటారు. పండగలు అన్నీ చేసుకుంటారు, అందరూ కలిసి భోజనాలు చేసుకుంటారు. అదనేది ఎప్పటి నుంచో వస్తుంది ఆచారం.
ఓకే సార్, మీరు అయిపోయింది. నేను ఒక్క నిమిషం నేను మాట్లాడినా.
అదే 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 మాట్లాడండి మాట్లాడండి.
ఇప్పుడు హిందువుల పండగలు చేశారంటే ఉద్యోగస్తుల్లో హిందువులు ఉన్నారు, క్లియర్.
రంజాన్ కి సంబంధించిన పండగ చేశారు అంటే ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్ గా గడ్డం పెంచుకుంటున్నారు, టోపీ పెట్టుకుంటున్నారు, ఆన్ డ్యూటీలో కూడా చేస్తున్నారు. అది ముస్లిమ్స్ ఉన్నారు అనేది క్లియర్.
అవును.
ఇక్కడ మా అబ్జెక్షన్, క్రిస్టియన్స్ ఎవరు కూడా సర్టిఫికెట్ లో క్రిస్టియన్స్ గా ఉండి ఉద్యోగాలు చేయట్లేదు, వాళ్ళు హిందూ రిజర్వేషన్ లో ఉన్నారు.
క్రిస్టియన్స్ ఉన్నారు, కాకపోతే అంత పర్సంటేజ్ ఉండరు, కానీ క్రిస్టియన్స్ కూడా ఉన్నారు. ఒక 5గురు 6గురు డిపోకి ఉంటారు, 10 మంది లోపు.
ఇద్దరు సార్, నేను ఆర్టీఐ అప్లికేషన్ వేస్తాను, దానికి సంబంధించిన వివరాలు మీరు ఇద్దరు, దానికి అదే నేను కూడా దానికి అబ్జెక్షన్ చెప్పట్లా.
అడగండి అడగండి, ఇస్తాను ఇస్తాను, తప్పులేదు, ఉంటే ఇస్తాను, ఏముంది దానికి.
ఓకే, మీరే చెప్తున్నారు మీ నోటితో 5-6 ఉన్నారని. ఓకే, దానికి కూడా మేము లీగల్ గానే వెళ్తాము, కంపల్సరీ ఆర్టీఐ వేస్తాము. ఇప్పుడైతే రేపల్లె డిపోలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, మీరైతే ఏం ఆపట్లా.
అవును అవునవునండి.
ఓకే సార్, నేను దానికి లీగల్ నోటీస్ పంపిస్తాను, జవాబు చెప్దురు.
ఓకే, అలాగే అలాగే, okay, thank you thank you.
Okay, thank you sir.